ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపే శ్రీరామనవమి. విడిపోయిన భార్యాభర్తలు లేదా ప్రేమికులు తిరిగి కలిసి ఉండాలంటే శ్రీ సీతారామ కళ్యాణంలో ఉన్నటువంటి తలంబ్రాలను మీ గృహంలోకి తెచ్చుకొని నేను చెప్పిన విధంగా చేస్తే మీరు చక్కగా సీతారాముల్లాగా కలిసి ఉంటారు. ఈ మంత్రంతో నేను చెప్పినటువంటి విధానాన్ని ఎవరైతే చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మరి ఈ యొక్క వీడియోను మొదటి నుంచి చివరి వరకు తెలుసుకునే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. రేపు శ్రీరామనవమి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఫస్ట్ చేయవలసింది బాలకాండ చదవాలి. ఇలా చేయడం వలన రాముడు మీకున్నటువంటి అన్ని కోరికలను కూడా నెరవేరుస్తాడు. ఈ రోజున నూట ఎనిమిది తులసి ఆకులు తీసుకొని ఆ తులసి ఆకుల మీద శ్రీరామనామాన్ని రాసి ఆ తులసి దళాలను మాల కట్టి శ్రీరాముడికి సమర్పించాలి. తర్వాత మీరు రామ మందిరానికి, మీకు దగ్గరలో ఉన్నటువంటి రామ మందిరానికి వెళ్ళి పెసరపప్పు, బెల్లం ఎవరికైనా విరాళంగా అందించండి. ఆ తర్వాత మీరు మీ ఇంట్లో ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవంతో పాటు రాముడు సీతను కూడా కొలిచి ఆ రోజున ఎటువంటి అబద్ధాలు కానీ ఎవరికి ఇబ్బంది కలిగించడం కానీ చేయకుండా, మద్యము, మాంసాహారం, ధూమపానము చేయకుండా నిష్టగా ఉండి జై శ్రీరామ్ అనే మంత్రాన్ని విడవకుండా జపించాలి. రేపు శ్రీరామనవమి మరియు ఆదివారము పుష్యమి నక్షత్రము కలిసి వచ్చింది. అలాగే రవి పుష్య యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీకు అద్భుతమైనటువంటి ఈ తంత్రము పనిచేస్తుంది. భార్యాభర్తలు, ప్రేమికులు ఎంత కఠిన పరిస్థితుల్లో దూరంగా ఉన్నా సరే ఈ యొక్క తంత్రాన్ని దగ్గర చేసుకున్నటకు ఉపయోగించుకోవచ్చు. ఈ రోజున ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ రోజున సాక్షాత్ ఆ భగవంతుడే మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు అనుకున్నటువంటి సంకల్పాలు అన్నీ కూడా నెరవేరుతాయి. మరి యొక్క పసుపు అక్షతలను తీసుకొచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని తీసుకొని జపించాలి. ఏ విధంగా జపించాలి అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యొక్క గింజలను తీసుకొచ్చి ఏ రోజైతే మీరు ఇది చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు ఒక మంచి రోజును శనివారాన్ని కానీ మంగళవారాన్ని కానీ ఎంచుకొని ఆ రోజున మీరు వండేటువంటి ఏదైనా ఆహార పదార్థంలో కనుక వేసి నేను చెప్పినటువంటి మంత్రం చేత అభిమంత్రించి మీకు మీరుగానే స్వయంగా తిని ఈ యొక్క సంకల్పాన్ని చేసుకున్నట్లయితే ఆ యొక్క వ్యక్తులు ఎక్కడున్నా కూడా అనుకోకుండా మీకు అందుబాటులోకి వస్తారు. వాళ్ళంతటా వాళ్ళే మీతో చక్కగా కలిసి ఉండాలనే ఆలోచనతో వచ్చి తిరిగి మీరందరూ కూడా భార్యాభర్తలైనా ప్రేమికులైనా చక్కగా కలిసి ఉంటారు. కాబట్టి ఈ యొక్క తంత్రాన్ని కూడా అస్సలు మిస్ చేయొద్దు. ఇది సక్సెస్ అయిన తర్వాత మీరు ఈ యొక్క ఏదైనా రామాలయానికి వెళ్ళి అక్కడ వస్తువులు కానీ రాముడి పేరు మీద అన్నదానం కానీ చేస్తే చాలా పుణ్యం.